శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము కలుగజేయుచున్నావు. ప్రార్థన. పరిశుద్ధమైన యేసే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు హృదయాంతరంగమును పరిశోధించు దేవుడై ఉన్నాడు. అంతరంగమున సత్యమును కోరు దేవుడై ఉన్నాడు. సత్యమైనటువంటి క్రీస్తుని కలిగి ఈ లోకములో, సంఘములో, సమాజంలో వర్ధిల్లాలి. యోహాను సువార్త 14:6 వచనంలో నేనే మార్గము, జీవము, సత్యము అన్నాడు. దేవుడు మార్గమైనటువంటి దేవుడు, సత్యమైన దేవుడు, సత్యవంతుడైన క్రీస్తుని కలిగి ఈ లోకంలో మనం దేవుని మహిమపరచేవారుగా సిద్ధపడి ఉండాలి. అంత మాత్రం కాదు కానీ ఆంతర్యమున నాకు జ్ఞానము కలగజేయుచున్నావు. జ్ఞానము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానముకు మూలము. అట్టి జ్ఞానమును కలిగి ప్రభువుకు మహిమ తెచ్చేటటువంటి కుమారునిగా కుమార్తెగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నత స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానించే దాన్ని తెచ్చినందుకు కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడై ఉండి దీవించును గాక. ఆమేన్.